సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు నా ప్రీతికరమైన బిడ్డవు, మీ మాటలు నీకు చాలా అవసరం, తప్పకుండా విను అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో, బిడ్డ జీవితంలో సంతోషం లేదని ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుందో అలాగే నీ జీవితానికి కూడా ఆనందం తప్పకుండా ఉంటుంది. మంచి రోజులు నీ జీవితంలో ఎక్కడున్నాయి అనుకుంటావేమో, తప్పకుండా వస్తాయి తల్లి. అలాంటి ప్రశ్న నీలో ఉంది కాబట్టే నేను ఈరోజు జవాబిస్తున్నాను. నీ ఓర్పు వల్లనే నీ ప్రశ్నకు సమాధానం కూడా దొరుకుతుంది. ప్రతిసారి కూడా నీ జీవితం ఇంతే, నాకు అంతా అయిపోయింది, నా జీవితం నాకు ఏదీ రాదు అనే గందరగోళంలో గగ్గోలు పెట్టుకుంటున్నావు. నీ మనసుని నిరుత్సాహపరుచుకుంటున్నావు. నాకు కూడా మంచి రోజులు వస్తాయా, నాకు మంచి క్షణాలు వచ్చి కోరికలన్నీ తీరుతాయా అని ఒక నమ్మకం లేకుండా నువ్వు అయోమయ స్థితిలో ఉన్నావు. ఎలాంటి సమస్యకైనా మనోధైర్యంతో పోరాడగలిగితే అప్పుడే నీ విజయం అనేది తప్పకుండా ఉంటుంది బిడ్డ. నీవు నమ్మిన నీ దైవం నువ్వు పతనమైపోతుంటే చూస్తూ ఉంటుందా చెప్పు? ఖచ్చితంగా కాపాడుకుంటారు. అలాగే నీ బాబాను కూడా నేనున్నాను కదా, నువ్వు నా ప్రీతికరమైన బిడ్డవు, నా ప్రీతికరమైన భక్తునికి అలాంటి పరిస్థితి నేను రానివ్వను. అలాంటిది నిన్ను నేను ఎప్పుడు కూడా ఒంటరిగా ఎందుకు వదులుకుంటాను చెప్పు? ఆ సర్వాంతర్యామి అయిన బిడ్డలు మీరు, ఆయన ఆడించే ఆటలో పాత్రలే మీరు. కావున నీ పాత్ర నువ్వు పోషించు తల్లి. ఏ పాత్రని ఎలా నడిపించాలి, ఎవరిని ఎలా జీవం పోయాలి అనేది నా పని, అది నేను చూసుకుంటాను. ఆవేశంలో తీసుకునే నిర్ణయం అహంకారం కంటే సహనంలో ఉండే మౌనం చాలా గొప్పది. కోపంలో మౌనాన్ని, కష్టాల్లో సహనాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఈ సాయి నిన్ను అంటిపెట్టుకుని ఉంటానమ్మా. నీకు అంతా మంచి చేస్తాను. కొద్దిగా తగ్గి నువ్వు అనుకూలంగా ఒదిగి ఉండితే ఓడినట్లు కాదు బిడ్డ, గెలుపు కోసం మరో అడుగు ముందుకు వేస్తున్నావని అర్థం. ఉదాహరణకి ఒక పిల్లవాడు చదువుకోవాలని వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్కి పంపిస్తారు. అక్కడ బాగా చదువుతాడు, మంచి ప్రయోజకుడవుతాడని తల్లిదండ్రులు నమ్మకంగా ఉంటాడు. కానీ ఒకవేళ ఆ పిల్లవాడు మంచిగా చదవటం అనేది అతని చేతుల్లోనే ఉంటుంది. చెడిపోవటం, చదవకుండా సోమరిపోతుగా ఉండటం అనేది కూడా అతని చేతుల్లోనే ఉంటుంది. అతని జీవితం అతని చేతుల్లో ఎలా ఉంటుందో నీ మార్పు కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. నీ ఆలోచనలు ఎలా ఉంటాయో, నువ్వు ఎలా ఆలోచిస్తావో, నువ్వు మంచి మార్గంలో ఎలా వెళ్తావో, నీకు మంచిగా ఉంటుంది నీ జీవితం. అదే చెడ్డవాడిగా ఉండాలన్నా నీ యొక్క అభిప్రాయమే. ఏదైనా సరే నీ జీవితం కాబట్టి నువ్వే నిర్ణయించుకోవాల్సి వస్తుంది. అందుకని నీ గుణాన్ని మంచిగా, ఇతరులకు మేలు చేసే వాళ్ళ, అలాగే నిజాయితీగా ఉంచుకో. నీ జీవితం నీ చేతుల్లో ఉంది బిడ్డ. నీ జీవితాన్ని నిర్ణయింపబడేది నువ్వే కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితాన్ని అలక్ష్యం చేయవద్దు. దాన్ని ఎలా మంచిగా చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలి అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. నీకు నేను హామీ ఇస్తున్నాను, నా మాటలపై నమ్మకం ఉంచి నీ జీవితానికి ఏం కావాలో వాటిపై ఎలాంటి అశ్రద్ధ అనేది చేయకు, జాగ్రత్తగా ఉండు. ఎలాంటి జాగ్రత్తలు కూడా లేకుండా ఉంటే ఇబ్బందులకు గురి కావటం తప్పదు. ఒక పిల్లవాడు తనకు కావాల్సిన పెన్సిల్ని చక్కగా నిదానంగా ఎంతవరకైతే ముళ్ళు వస్తుందో అంతవరకే షార్ప్నర్తో చీవుకుంటే చక్కగా రాయగలడు. అదే తొందరపడి ఎలా అంటే అలా తిప్పాడనుకో, ఆ ముక్క అనేది ఇరిగిపోతుంది. అలా ఎన్నిసార్లైనా సరే ఒక అవగాహన లేకుండా అశ్రద్ధతో తిప్పితే పెన్సిల్ అంతా పాడైపోయి చివరికి పెన్సిలే కనిపించకుండా పోతుంది. అలాగే జీవితం, ఏ పని చేయాలన్నా జాగ్రత్తగా అశ్రద్ధ లేకుండా శ్రద్ధగా చేయాలి. అప్పుడే నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అందులో మంచి ఫలితాలు రాకుండా నీకు మంచి అవకాశాల మీద అవకాశాలు వచ్చి మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. నువ్వు చేసే పనిలో అభివృద్ధి పొందుతావు, మంచి లాభాలతో అందనంత ఎత్తుకు ఎదుగుతావు. ఇదంతా కూడా నీ చేతిలోనే ఉంటుంది. ఎందువల్లంటే ఇది నీ జీవితం కదా. నీ జీవితం నువ్వే సరిదిద్దుకోవాలి. నువ్వు ఒక ఓర్పుతో, సహనంతో, శ్రద్ధతో దాన్ని మలుచుకున్నప్పుడే అందమైన పెన్సిల్గా తయారయ్యి పుస్తకం మీద అందమైన అక్షరాలుగా మారుతాయి. లేదు అంటే మొక్క ఎలా అంటే అలా ఉంటే అక్షరాలు నల్లగా, బండగా, అందవిహానంగా ఉంటుంది. కావున నువ్వు ఎలా అయితే బతకాలి అనుకుంటున్నావో దానికోసం సరిగ్గా నువ్వు పనిచేసుకో, శ్రద్ధ అనేది చూపించు. తప్పకుండా నీ జీవితం ఒక గాడిన పడుతుంది. ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, నీ జీవితం కోసం నన్ను ప్రార్థించినప్పుడు నీకు కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం కూడా నాకుంది కదమ్మా. నువ్వు చేసే తప్పులు ఏంటో నీకు ఎత్తి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు నా ప్రీతికరమైన బిడ్డవు తల్లి, ఎంతో భక్తిగా నన్ను పూజించే ప్రీతికరమైన భక్తునివి కాబట్టే నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను. మరొక్కసారి చెబుతున్నాను, నీ జీవితం నువ్వే జీవించాలి. అది అందంగా ఆనందంగా జీవించాలంటే కొంచెం నీ జీవితం మీద శ్రద్ధ వహించు, సహనం వహించు, ఓర్పుతో సరిదిద్దుకో, మంచిగా మలుచుకొని ఆనందంగా జీవించు బిడ్డ.
నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు ఈ బాబా నీతోనే చూసి ఎంతో సంతోషపడతాను. ఎల్లవేళలా నీ సాయి నీతో ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.